చాలా సంవత్సరాల క్రితం ఆఫ్రికాలోని ఒక గనిలో ప్రపంచ చరిత్ర అంతటిలో కనీ విని ఎరుగని ప్రశస్తమైన వజ్రం ఒకటి దొరికింది దాన్ని ఇంగ్లాండ్ దేశపు రాజుకి ఆయన కిరీటంలో పొదగడం కోసం బహుమతిగా ఇచ్చారు ఆయన దాన్ని మెరుగుపెట్టించడానికి ఆమ్స్టర్డామ్ నగరానికి పంపాడు ఒక నిపుణుడైన వజ్రకారుడికి దాన్ని అప్పగించారు దాన్ని అతను ఏం చేశాడనుకున్నారు ఆ అమూల్యమైన రాయిని తీసుకుని చిన్న గాడి చేశాడు తన పనిముట్టుని ఆ గాడిలో పెట్టి ఒక దెబ్బ కొట్టాడు ఆ వజ్రం రెండు ముక్కలైంది ఎంత నిర్లక్ష్యం ఎంత వ్యర్థమైపోయింది అంత అజాగ్రత్త ఏంటి అనుకుంటున్నారా పొరపాటు కొన్ని వారాల పాటు ఆ దెబ్బని ఎక్కడ ఎలా వెయ్యాలి అని అతి జాగ్రత్తగా ఆలోచనలు జరిగాయి ఆ వజ్రపురాయిని అన్ని కోణాల నుంచి పరిశీలించి బొమ్మలు తీసుకున్నారు దాని నాణ్యత దానిలో ఉన్న లొసుగులు పగుళ్ళు అన్నిటినీ అతి జాగ్రత్తగా అర్థం చేసుకున్నారు ఎందుకంటే ఆ వజ్రాన్ని పదును పెట్టడానికి తీసుకున్నది ప్రపంచంలో అత్యంత నిపుణత గల వజ్రకారుడు దాన్నలా మధ్యలోకి పగలగొట్టడం పొరపాటు అనుకోకండి అది ఆ నిపుణుడి నేర్పుకి పరాకాష్ట ఆ వజ్రాన్ని దానికి ఉండగలిగినంత మెరుపు సౌందర్యం కళా తీసుకురావాలంటే ఆ దెబ్బ పడాలి మొత్తంగా ఉన్నదాన్ని రెండు ముక్కలు చేసి చెడగొట్టినట్టు పైకి కనిపించినా దానికి అత్యంత సౌష్ఠవాన్ని చేకూర్చడానికి అది జరగాల్సిందే ఎందుకంటే ఈ రెండు ముక్కల నుంచి అపూర్వమైన వజ్రాలు తయారైనాయి వాటిలో నిగూఢమై ఉన్న కోణాలు మెరుపులు ఆ వజ్రకారుడి కన్ను కనిపెట్టింది ఇలాగే దేవుడు నీ జీవితంపై ఒక్కోసారి పగలగొట్టే దెబ్బ పడనిస్తుంటాడు రక్తం కారుతుంది నరాలు లాగుతాయి ఆత్మ బాధతో మొలుగుతుంది ఆ దెబ్బ దేవుడు చేసిన పొరపాటని కనిపిస్తుంది కానీ అది నిజం కాదు దేవుడికి నువ్వొక అమూల్యమైన రత్నానివి ఆయన విశ్వమంతటిలోనూ అతి నిపుణుడైన రత్నాల పనివాడు ఒక రోజున నిన్ను తీసుకెళ్లి ఓ రాజు పెట్టుకున్న కిరీటంలో పొదుగుతాడు అయితే ఇప్పుడు మాత్రం నువ్వు దేవుడి చేతిలో ఉన్నావు నీతో ఏం చెయ్యాలో ఆయనకి తెలుసు దేవుని ప్రేమ చొప్పున తప్పించి వేరే విధంగా ఒక్క దెబ్బ కూడా నీ మీద పడదు నీవు ఊహించని ఆలోచించని ఆత్మీయ ఆశీర్వాదాలు ఆ దెబ్బ మూలాన నీకు సమకూరుతాయి జార్జ్ మెక్డోనాల్డ్ రాసిన పుస్తకంలో ఈ సంభాషణ ఉంది దేవుడు నన్ను ఎందుకు చేశాడో అర్థం కావడం లేదు మిస్సెస్ ఫేబర్ అంది కసిగా నన్ను చేయడం వల్ల ప్రయోజనం ఏమిటో నాకు అర్థం కాదు అని ఇప్పుడు అప్పుడే కాదేమో అంది డోరతి అయితే నిన్ను ఇంకా దేవుడు వదిలేయలేదుగా ఇంకా నిన్ను తయారు చేస్తూనే ఉన్నాడు తయారీలో ఉండగానే విసుక్కుంటున్నావు అని మనుషులు తాము ఇంకా తయారవుతున్న స్థితిలోనే ఉన్నామని నమ్మి దేవునికి ఇష్టం వచ్చినట్టుగా తమని తయారు చేయటానికి సమ్మతించి కుమ్మరివాడు మట్టికి చేసినట్టుగా దేవుడు తమ పట్ల చేయడానికి విధేయులవుతూ ఉన్నట్టయితే ఈ తయారీలో వాళ్ళ మీదికి వచ్చే ఉలి ఉలిదెబ్బల్ని ఓపికతో ఆహ్వానిస్తూ నొప్పిగా ఉన్నప్పటికీ భరిస్తూ ఉంటే తాము చివరికి ఎలాంటి రూపుదిద్దుకుంటారో గుర్తిస్తారు తమని కుమారులుగా మహిమలోకి తీసుకురావాలన్న ఆయన ఉద్దేశాల్ని కనుగొంటారు వీటన్నిటిని బట్టి యోచించుకొనిన ఎడల యహోవా హస్తం వీటిని కలుగ చేసనని తెలుగు తెలుసుకొనలేని వాడెవడు యోగు గ్రంథం పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం